నాకొద్దు, నాకొద్దునా? నేను తినను కదా ఆంటీ. నాకొద్దు, నాకొద్దునా? నేను నాకొద్దు కదా, నాకు ఇష్టం ఉండవు. ఛీ! నాకొద్దు కదా, నాకు ఇష్టం ఉండవు. నాకు వద్దే, నాకు వద్దే. ఫ్రెండ్స్, శ్రీకళ వాళ్ళు ఏదో చేస్తారు. నేను సీక్రెట్ కళ, నువ్వేదో చేస్తానో నాకు తెలుసు. నేనేది వీడియో చేస్తానా?
ఏం చేసుకున్నాను మనం
ఏం చేస్తారు?
చెప్పు.
ఏం చేస్తారు?
బ్రెడ్ హల్వా చేసుకున్నాం.
ఏందే
బ్రెడ్ హల్వా
బెడ్ అలవానా అంటే?
అంటే ఏదో ఒకటి చేసుకున్నాం, నీకు తెలియకుండా ఉండాలని చేసుకున్నాం.
ఫోన్లో చూస్తున్నావు.
ఫ్రిడ్జ్ లో డబ్బులు రొట్టెలు ఉన్నాయి. ఏమున్నాయి చెప్పు, ఏమున్నాయి? ఇప్పుడు మనం చేసిన ప్రయత్నాన్ని దొంగతనం చేసాం కదా, నాన్న నాయన ప్రయోగం చేద్దాం.
ఏంది వీడియో? ఏం చూపి, ఏం చూపిది?
నాన్న ఉన్నాయేం కాదు, నాన్న ఉన్నాయేం కాదు, ఉన్నాయి.
నా ఏ నాకొద్దు, నాకు భలే ఉంది. నా ఉన్నాయి కూడా. ఏంది వ్యవహారం? ఏంటిది?
ఇందా
ఏంట్రా? నాకొద్దు అది.
ఏ నీకే ఫస్ట్ పెట్టేది,
ఏ నువ్వేం ఏం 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 చేశారా? నువ్వు తిన్నావా? బాగుందా? నాకొద్దు అది.
ఇంకో వాడు తినలే, నీకే ఫస్ట్.
ఏ నాకొద్దు.
నేను తిన్నా.
వాడు అబద్ధం చెప్తాడు, వాడు అబద్ధం చెప్తాడు, నీకే. నాన్న వాడు తిన్నావు
ఏం చే ఏం చే నాకొద్దు కదా. ఏం చెప్పి చూపి చూపి వీడియో తీస్తా, వీడియో వీడియో తీస్తా. అది వీడియో తీస్తా. ఏంది సేమియా అది?
మొహంలే
సేమియా ఫోన్ కాదు.
ఏంది మరి?
బ్రెడ్ హల్వా.
నాకొద్దులే, నాకొద్దు, నాకొద్దు, నాకొద్దునా?
నీకే నీకే
నాకొద్దు, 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 నాకొద్దునా? నేను నాకొద్దు, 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 నాకొద్దు.
కింద పడిపోతుంది, టైం వేస్తుంది, చల్లారిపోతుంది.
నువ్వు నేను నేను తినను కదా అలాంటి ప్లీజ్.
ప్రయోగం నీ బావ, నీ వంట చేసిన మొత్తం ప్రయోగం మొత్తం నీ మీద. నీకేమైనా అయిందో చెప్పు.
నాకొద్దు, నా నాకొద్దు, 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 నాకొద్దునా? నేను తినను కదా అలాంటి స్వీట్స్ కాకే.
ఈరోజు ఇది పెట్టి కింద పట్టుకున్నాడు లేడు పక్కన.
నాకొద్దు కదా, నేను తినను కదా ఆంటీ.
కొంచెం కొంచెం కొంచెం
నాకు అది కూడా నాకొద్దు కదా, నాకు ఇష్టం ఉండవు. ఛీ, నాకు ఇష్టం ఉండవు, నాకు ఇష్టం ఉండవు కదా కదా దండం కదా, నాకు ఇష్టం ఉండవు కదా.
కొంచెం please please please
నాకు అసలు అన్ని ప్రయోగం చేసి, అన్ని ప్రయోగం చేసి నాకు ఇష్టం, నాకు స్వీట్లు ఇష్టం ఉండవు, నాకు ఇష్టం ఉండవు స్వీట్లు.
please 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 taste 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 taste.
వద్దు వద్దు, నాకు వద్దే.
నెమ్మదిగా తప్పు తప్పు.
బాగుందా బావా? భోజనాలు అయితే ఎలా ఉంది కదా?
కేసారు ఉంది.
చెప్పు బాగుందని. ఎట్టుందిరా? మా నాన్న ఓవర్ యాక్షన్ చేసించారా?
అది నాకు ఇష్టం ఉన్న ఒక స్వీట్లు కేసరి లెక్క ఉంది.
నాన్న భోజనాలు వేస్తే ఎట్టుంది? అట్టుంది కదా. ఏమొచ్చింది? యాలక్కాయ వచ్చిందా?
నాకు ఇష్టం ఉన్న ఒక అలాంటివి నాకు అంత
నేనేమీ లేదు బాబా, ఇంట్లో బ్రెడ్ ఉంది, పాలు ఉంది, పందారు ఉంది, నెయ్యి ఉంది. ఇంకా నువ్వు ఏం తెప్పిలా, ఉట్టి యాలక్కాయ ఒకటే వేసుకుని చేసుకున్నావు.
నాకు ఇష్టం ఉండు నాకు.
అదైతే బాగుంటుందమ్మా, ఇట్టే బాగుంది.
ఇట్లే బాగుంది బాబు.
తినండి అయితే.
జీడిపప్పు బాగా పెద్ద బాగుంటుంది కానీ మస్తు కుదిరింది బావా.
ఏ భోజనాల్లో కే కేసరి యాత్రకు ముందు అట్నే ఉంది. నాకు బజ్జీలు గారెలు ఇలాంటి హాట్ ఫుడ్, నేను ఎక్కువ హాట్ తింటాను.
బాగుందా? మళ్ళీ పెద్ద చేద్దాం, పెద్ద చేద్దాం బ్రెడ్ అంతా.
నువ్వే తినండి కూరుకొని కొంచెం సాంబ తల్లి కొట్టు.